ప్రొద్దుటూరులోని రైల్వే బ్రిడ్జికి పక్కన ఉన్నటువంటి అగ్రిగోల్డ్ వెంచర్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక మనకైతే ఒక బిట్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నారు, అవి మొత్తం ఎల్లో రాళ్ళు అనేది పాతినారు కదా, ఆ బిట్ అయితే కనుక సేల్కి ఉంది. తూర్పు ఫేస్తో ఫ్రీ రోడ్డు ప్లస్ పడమర ఫేస్ వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అనేది ఉంది అనమాట. ఆరు సెంట్ల ఆరు వందల ముప్పై లింకులతో ఉన్నటువంటి ఈ బిట్ అయితే సేల్కి అయితే ఉందన్నమాట. మనకి ప్రొద్దుటూరులోని రైల్వే గేట్కి దాటిన తర్వాత అగ్రిగోల్డ్ వెంచర్ ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే కనుక ఉంది. ఈ బిట్ ఎవరైనా తీసుకోవాలని, ఇక్కడ ఈ లొకేషన్లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ ఈ బిట్కు సంబంధించి రేటు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పు ఈ ఎన్ని సెంట్లు అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడైతే కనుక మీరు గమనించగలరు. ఇంకో విషయం ఏంటంటే కనుక మనకు తూర్పు పేస్ట్ కావాలన్నా కూడా సుఖం అనేది ఇస్తామంటున్నారు. ప్లస్ వచ్చేసి అవతల వచ్చేసి మనకు పడమర పేస్ట్ ఉన్నటువంటి సుఖం కూడా కావాలన్నా కూడా ఇస్తామని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ లొకేషన్లో తీసుకోవాలనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే కనుక ఇప్పుడు రెండు వందల అరవై బిట్ అనేది సేల్కి అయితే కనుక ఉంది అనమాట. మీరు ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి మీరు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.